హలో గాయ్స్, ఈరోజు మనం చెక్కలు లేక పప్పు చెక్కల్ని చాలా క్రిస్పీగా బియ్య పిండితో చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ వరకు బియ్య పిండి తీసుకోండి. ఇప్పుడు కొన్ని పచ్చిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇవన్నీ నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. వీటితో పాటే కొంచెం జీలకర్ర, నువ్వులు, కరివేపాకు సన్నగా తరిగింది, పచ్చికారం అండి ఇది, పచ్చిమిర్చి అండ్ ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోండి. అండ్ కొన్ని వాటర్ కూడా హాట్ వాటర్ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బియ్యపిండిలో మనం నానబెట్టుకున్న పప్పులన్నీ, ఆ నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, పచ్చికారం వీటన్నిటినీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే తెరల కాగే నూనెని ఒక గంట వేసుకోండి. అదేనండి, బాగా కాగే నూనె ఉంటుంది కదా, దాన్ని ఒక గంట వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ ఉన్నాయి కదండి, అవి కొంచెం కొంచెం వేసుకొని గట్టి ముద్ద అయ్యేలాగా కలుపుకోండి. మనం వాటర్ అన్నీ ఒకేసారి వేస్తే పిండి అనేది పల్చగా ఉంటుందండి. మనకి గట్టిగా ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ పిండి కలపడంలోనే ఉందండి, మనం ఎంత గట్టిగా కలుపుకుంటే, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి చెక్కలు అనేవి. అండ్ ఇందులో మనం ఆయిల్ కూడా వేసాం కాబట్టి చెక్కలు చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పిండినైతే మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి మన ఇంట్లో ప్యూ పూరి ప్రెస్ ఉంటుంది కదండి, అది రెడీ చేసి పెట్టుకుందాం. దీనికి అటువైపు ఇటువైపు రెండు కవర్లు కట్ చేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోండి. పిండి ఆరిపోకుండా ఒక తడిగుడ్డని దాని మీద వేసుకోండి. ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెస్లో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే చెక్కలు అనేవి ఒక్కొక్కటిగా వేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిల్లులు గంటతో తీసేసుకొని ఆయిల్ మొత్తం పోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇందులో పచ్చికారం వేయడం వల్ల అంత రెడ్గా అయితే రావండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ చెక్కలన్నీ ఆరిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఈజీగా స్టోర్ ఉంటాయి ఫ్రెండ్స్.